కరీంనగర్లోని వివిధ ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కరీముల్లా ఖాన్ ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీ చేశారు. మద్యం తాగి డ్రైవింగ్ చేస్తున్న వారికి బ్రీతింగ్ అనలైజర్ తో టెస్టు చేసి కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ మాట్లాడారు. మైనర్లు డ్రైవింగ్ చేస్తే ఆ వాహనాలను సీజ్ చేస్తామని, నెంబర్ ప్లేట్స్ లేకుండా వాహనాలు నడిపిన వారిపై కూడా కేసు నమోదు చేస్తున్నట్లు తెలిపారు.
ఉత్తర్వుల ప్రకారంగా కరీంనగర్ పట్టణంలో వివిధ ప్రాంతాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఎవరైతే తాగి బండి నడుపుతున్నారో అట్టి వాహనాలను తీసుకోవడం జరుగుతుంది. చెక్ చేసి ఆ వాహనదారులపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా నంబర్ ప్లేట్ లేని బండ్ల మీద, అలాగే మైనర్ డ్రైవింగ్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా బండ్లు సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి పంపిస్తాము. అది ఈ నంబర్ ప్లేట్ లేకుండా మైనర్లకు బండ్లు ఇవ్వడం అలాంటివి మాత్రం చేయకండి. అలా చేస్తే మాత్రం ట్రాఫిక్ పోలీసుల తరఫున మాత్రం సీరియస్గానే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.